Hi friends, welcome back to Swetha Wonders. This is Shweta. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే meesho నుంచి 3 sarees అయితే తెప్పించానండి. ఇవైతే ఎలా వచ్చాయో చూసేద్దాము. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి ఈ dola silksarees అయితే చూసేద్దాము. అండ్ ఇవి రెండు ఒకటే ప్యాటర్న్ అనమాట. 2 కలర్స్ అయితే నేను తీసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే పర్పుల్ అయితే ఓపెన్ చేద్దాము. అండ్ ఈ సారీ వచ్చేసి నేను 658 రూపీస్కి అయితే పర్చేస్ చేశానండి. చూడండి, సారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ సిల్వర్ జరీ అనేది ఇలా వస్తుంది అనమాట. అండ్ బాందని ప్రింట్ వస్తుంది. ఇక్కడ చూడండి, కలంకారీ టైప్లో ఇలా వస్తుంది అనమాట. అండ్ చాలా బాగుంది, చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకైతే, అందుకనే పర్చేస్ చేశాను. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ అదర్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నగా బార్డర్ వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా ఎలా వస్తుందో, లెంత్ కూడా ఎలా వస్తుంది అనేది చూద్దాము. అండ్ పళ్ళు వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలా గ్రాండ్ లుక్ అయితే అనిపిస్తుందండి, చాలా బాగుంది. చూడండి, పళ్ళు అంతా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందో చూద్దాము. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చింది. మనకి సిల్వర్ లైన్స్ అనేవి ఇలా వచ్చాయి. బార్డర్ కలర్ అనేది వచ్చింది. సింపుల్గా ఇచ్చారు. అంటే సారీ అంతా మనకి గ్రాండ్ లుక్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ఇలా సింపుల్గా చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి. ఈ ప్రైస్కి అయితే నాకు చాలా బెటర్గా అనిపించింది. చూడండి, ఇలా వస్తుంది. అండ్ సారీ కూడా లెందీగానే ఉందండి. అండ్ పర్పుల్లో అయితే చాలా బాగుంది, పర్పుల్ కలర్ అయితే. అండ్ ఇందులో నేను మెరూన్ కలర్ కూడా ఆర్డర్ పెట్టాను, అది కూడా చూసేద్దాము. అండ్ చూడండి, ఫైనల్గా పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మెరూన్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది మెరూన్. ఇది కొంచెం కంప్లీట్ మెరూన్ అని చెప్పలేను, కొంచెం వైన్ కలర్లో కూడా అనిపిస్తుంది. ఇదైతే మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. అండ్ మనకి ఇక్కడ చూడండి కలంకారీ ప్రింట్ అనేది ఇలా వచ్చింది. సేమ్ బాందిని ప్రింట్ వస్తుంది. అండ్ సిల్వర్ లైన్స్ అనేవి కామన్ అనమాట, స్ట్రైట్ లైన్స్ అనేవి వస్తాయి. అండ్ దీని పళ్ళు కూడా మనం చూసేద్దాము. చూడండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి. చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇందులో మనకు 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లూ కలర్ ఒకటి అండ్ గ్రీన్ ఒకటి ఉంది. అండ్ రమా గ్రీన్ కూడా ఉందండి. నాకు ఈ 2 కలర్స్ అయితే బాగా నచ్చాయి, అందుకే పర్చేస్ చేశాను. చాలా బాగుంది. అండ్ ఇది కలర్ వచ్చేసి ఈ కలర్కి మనకి 640 రూపీస్ అయితే పడిందండి. నేను 640 రూపీస్కి పర్చేస్ చేశాను. అండ్ కలర్ని బట్టి కూడా కొంచెం ప్రైజెస్ వేరియేషన్ కూడా ఉందన్నమాట. అండ్ పర్పుల్ కలర్ అయితే 658 రూపీస్ పర్చేస్ చేశాను. వీటి కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. చూడండి, ఫైనల్గా పళ్ళు అయితే ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం అయితే చాలా లెందీగా ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి ఈ 2 sarees. అండ్ ఫైనల్గా ఈ శారీ అయితే చూసేద్దాము. అండ్ ఈ శారీ పిక్చర్ చూడగానే చాలా అట్రాక్టివ్గా అనిపించి నేను పర్చేస్ చేశాను. అండ్ కానీ ఇది కంప్లీట్ సిల్క్ బ్లెండ్ అండి. అండ్ చూడడానికి మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉంది. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను పళ్ళు చూపిస్తున్నాను చూడండి. పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది చూడండి, ఇలా బార్డర్ వస్తుంది మనకి ఫ్లోర్ వైపు. అండ్ అదర్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది. సారీ మొత్తం మనకి పాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ వైట్ మీద ఈ ప్రింట్ అనేది చాలా బాగుంది. అండ్ పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు అనమాట, ఇలా చూపిస్తున్నాను చూడండి. అండ్ ట్యాజిల్స్ కూడా వస్తున్నాయి చూడండి ఎండింగ్లో. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మామిడి పిందెలు, ఇలా పాయిల్ ప్రింట్ అనేది ఇలా వచ్చింది. ఇలా ప్లెయిన్ మీద ఇలా ఈ ప్రింట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అండ్ ఓవరాల్గా సారీ లెంత్ కూడా ఒకసారి చూసేద్దాము. అండ్ సారీ అంతా ఇదే ప్రింట్ అయితే వస్తుంది. సారీ అయితే చాలా లైట్ వెయిట్గా అయితే ఉంది. కానీ ఈ సమ్మర్లో ఈ క్లాత్ అనేది మనం మెయింటైన్ చేయగలమా లేదా అనేది డౌటే, ఎందుకంటే కంప్లీట్ సిల్క్ అండి. పట్టుకోవడానికైతే బాగుంది, సాఫ్ట్గానే ఉంది. కాకపోతే కంపేర్ టు డోలా సిల్క్ కొంచెం సిల్క్ అనేది మనకు బాగా తెలుస్తుంది అనమాట. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 549 రూపీస్కి అయితే పర్చేస్ చేశాను. అండ్ ఇది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి కోడ్ అయితే. అండ్ ఈ సారీ వచ్చేసి పర్వాలేదండి, నాకు ఒక 60% అయితే నచ్చింది. అండ్ ఈ 2 sarees అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.